హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ నూతన సంవత్సరంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అయితే ఈరోజు మన కిచెన్లోని పోకుండలు లేదా పాకం ఉండలు అంటారు. ఒక్కొక్క ప్రాంతం వారు ఒక్కొక్క రకంగా చేస్తారు. దీని పేరు ఏదైనప్పటికీ మన ట్రెడిషనల్ రెసిపీ అండి. సంక్రాంతి పిండి వంటల్లో ఖచ్చితంగా అందరూ తయారు చేసుకునే ఈ పోకుండలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ఇరవై నాలుగు గంటలు నానబెట్టానండి అర కేజీ బియ్యం. ఇవి రేషన్ బియ్యమేనండి, కొట్టాలో ఇస్తారు కదా కంట్రోల్ బియ్యం, అవేనండి. అర కేజీ బియ్యం నానబెట్టానమాట. నానబెట్టి మధ్యలోనే ఒక ఏడేసి గంటలు ఎనిమిదేసి గంటలకు నీరు మార్చుకుంటూ బియ్యం పులుసు పోకుండా నీరు మార్చుకున్నానండి. అలా రెండు మూడు సార్లు నీరు మార్చుకుని అలా ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత శుభ్రంగా కడిగి జల్లెట్లో వేసుకున్నాను. అలాగే కొంచెం మరీ లేత కాకుండా మరీ ముదరది కాకుండా మీడియం సైజులో ఉండే కొబ్బరికాయని పెద్ద కొబ్బరికాయలో సగం ముక్క ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను కొబ్బరి ముక్కలు. ఇప్పుడు నీరంతా వాడిపోయిందండి. కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని ఇలాగా తడి బియ్యం పిండి చేసుకోవాలండి. మనం చలివిడికి కానీ చక్కిలాలకి కానీ అరిసెలకి కానీ చేసుకునేటట్టే యాజ్ it ఈజ్గా సేమ్ తడి బియ్యం పిండి చేసుకోవాలి. జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకున్నప్పుడు మురియాలు వస్తాయి కదా, ఆ మురియాలు మళ్ళీ బియ్యం కొంచెం బియ్యం వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మురియాలు మిగలవండి. ఇది రెండుసార్లు పిండి జల్లెడలో మెత్తగా పట్టుకోవాలన్నమాట. ఇలా పిండి అంతా రెడీ చేసుకున్న తర్వాత చక్కగా నొక్కేసి పిండి తడి ఆరిపోకుండా నొక్కి పక్కన ఉంచుకుందామండి. ఇదంతా మెస్సి మెస్సిగా అయిపోయింది కదా, ఇంత క్లీన్ చేసుకొని ఇప్పుడు బెల్లం రెడీ చేసుకుందాం. ఇప్పుడు అర కేజీ బియ్యానికి అర కేజీ బెల్లం పట్టదండి, కొంచెం తగ్గుద్ది అన్నమాట. అందుకు చిన్న ముక్క తగ్గించుకొని మనం కట్ చేసుకోవాలి. లేదు ఒకవేళ కొలతకి రెండు గ్లాసులు బియ్యం అర కేజీ బియ్యం రెండు గ్లాసులు బియ్యం పోసాను దీనికి, అందుకే రెండు గ్లాసులు బియ్యానికి రెండు గ్లాసులు బెల్లం తీసుకోండి. అంటే అర కేజీ పట్టదండి ఇది. రెండు ఇలా సన్నగా తరుక్కొని రెండు గ్లాసులు తీసుకుంటే కరెక్ట్గా కొలత సరిపోద్ది. లేకపోతే పిండి పాకం ఎక్కువైపోయి పిండి సరిపోదు మనకి. కరెక్ట్గా రెండు గ్లాసుల నిండా బెల్లం తీసుకోవాలన్నమాట. బియ్యం కూడా రెండు గ్లాసులే వేసాను. రెండు గ్లాసుల బియ్యం అర కేజీ అవుతాయి అన్నమాట. అలా బెల్లం రెండు గ్లాసుల నిండా బెల్లం తరుగు తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం కళాయి పెట్టుకున్నాం కదా, కళాయి పెట్టుకొని కళాయిలోని ఒక పెద్ద ఒకటి రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఈ ఏ గ్లాస్ తోటి అయితే బియ్యము బెల్లము తీసుకున్నామో అదే గ్లాస్ తోటి పావు పావు గ్లాసు ఈ కొబ్బరి ముక్కలు ఉండాలండి. ఇవి చక్కగా నేతిలోని దోరగా వేగాలి. మంటను చాలా తక్కువలో పెట్టుకుని దోరగా వేయించుకొని ఈ కళాయి దించుకొని పక్కన పెట్టుకుందాం. కమ్మటి పరిమళం వస్తుందండి. అంతవరకు వేయించుకుంటే చాలా చాలా బాగుంటాయి పోకుండలో ఈ కొబ్బరికాయ ముక్కలు రుచి. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లోని తురిమిన బెల్లం వేసుకోవాలండి. బెల్లంలో ఇసుక రాళ్ళు ఏమి లేవండి, నేను ఆల్రెడీ పాకం పట్టి చూసుకున్నాను, ఏమీ లేవు. కొద్దిగా ఒక మూడు రెండు రెండు మూడు స్పూన్లు వాటర్ వేసుకొని పాకం తీసుకోవాలండి. పా నీళ్ళు ఎక్కువ వేసామనుకోండి పాకం లేటుగా వస్తుంది. అందుకు అలాగని మరీ తక్కువ నీళ్ళు వేసామనుకోండి విరవిరలాడిపోద్ది. అలాగా కొంచెం ఒక మూడు నాలుగు స్పూన్లు నీళ్ళు వేసుకొని చక్కగా మంటను మీడియంలో పెట్టుకొని కలుపు కంటిన్యూస్ కలుపుకుంటే పాకం ఇలా బుడగల్లా వస్తుంది కదా. అలా వచ్చిన తర్వాత కొద్ది వాటర్లో వేసుకొని చూసుకోండి, ఈ పాకం సరిపోద్దండి. మరీ లేత పాకం ఉండకూడదు, మరీ ముదర పాకం ఉండకూడదు. చూసారా, అలా ఉంటే సరిపోద్ది. ఇంకా మనం బెల్లం మిఠాయి ఉండలు అవి చేసుకునేటప్పుడు పాకం ఇంకొంచెం ముదరాలి. ఇప్పుడు దీనికి సరిపోద్దండి. మురిపీలు అలాంటికైతే ఇంకొంచెం తక్కువ ఉండాలి. దీనికి మరీ ముదురుది కాదు, లేద్ది కాదు. అలా వే అలా పాకం పట్టేసుకున్న తర్వాత మనం పిండి బియ్యం తడి బియ్యం పిండి ఉంది కదండి, అది కొద్ది కొద్దిగా వేసి పాకంలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కల్ ఇలా ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోండి, ఇంక సరిపోతుంది. మళ్ళీ పాకం ముదిరిపోద్ది. అప్పుడు ఈ పిండి అంతా కరెక్ట్గా సరిపోద్దండి కొలతకి. అర కేజీ బియ్యం అంటే రెండు గ్లాసులతో బియ్యం తీసుకుంటే అది మూడు గ్లాసుల వరకు పిండి వస్తుందండి. అలా ఆ పిండి ఇలా రెండు గ్లాసులు బెల్లం వేసుకొని చక్కగా ఇలా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోద్దండి. పాకం ఎక్కువైపోదు, అలాగని పిండి ఎక్కువ తక్కువ కూడా అవ్వదు, కరెక్ట్గా సరిపోద్ది. ఇదంతా రెడీ చేసుకొని పక్క కింద దించి ఈ పాకంలో ఈ పిండి అంతా బాగా కలిసేటట్టు కలుపుకుంటే సరిపోద్దండి. ఇక్కడే చల్లారిపోద్ది. మనం తర్వాత కొంతసేపు పోయిన తర్వాత చేసుకోవాలి అనుకుంటే కొంచెం పైన నూనె పోసుకోవాలి. నేనైతే కొంచెం పిండే కదండి, అప్పటికప్పుడే చేసేసాను. ఇలా బాలు చిన్న చిన్న ముద్ద ఉండలా తీసుకొని రౌండ్గా చేసుకొని మనం అన్ని అన్ని ఉండలు ఇలాగే చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. పెట్టుకొని వేయించుకోవచ్చండి. లేదు మనం అక్కడే కొద్ది కొద్దిగా వేసేసి ఒక పది ఉండలు చేసుకొని పెనంలో వేసుకొని మిగతావి మళ్ళీ చేసుకోవచ్చు. కానీ కొంచెమే కదా, నేను అన్ని ఉండలు తయారు చేసుకొని అప్పుడు డీప్ ఫ్రై సరిపడగా కళాయి పెట్టి డీప్ ఫ్రై సరిపడగా కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఎక్కువ ఏం వేసి అక్కర్లేదండి, నూనె కూడా ఎక్కువ పీల్చవు. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకొని చక్కగా వేసుకోవాలండి. ఆయిల్ సరిపడిన ఒక పది పన్నెండు వేసుకుంటే సరిపోతాయి. వేసుకొని వెంటనే గరిటె పెట్టేయకుండా కొంచెం గట్టి పడతాయి. గట్టిపడిన తర్వాత అప్పుడు స్పూన్ తోటి చక్కగా రెండు వైపులు గోల్డెన్ కలర్ ఇలా బంగారు రంగులో వచ్చిందాకా వేయించుకోవాలండి. చూసారు కదండి, పోకుండలన్నిటికీ పగుళ్ళు వచ్చాయి. ఇలా పగుళ్ళు వస్తేనే పోకుండలు రుచిగా ఉంటాయి. ఒకవేళ మీకు పగుళ్ళు వస్తే చూడడానికి బాగోలేదని కానీ మీకు నచ్చలేదనుకోండి, అప్పుడు కొంచెం ఇంకా కొంచెం లేత పాకం తీసుకోవాలి. ఇలా చేసుకున్న పోకుండలు అయితే చాలా చాలా బాగుంటాయండి. వీటిని చక్కగా స్టోర్ చేసుకుంటే నిలవ కూడా ఉంటాయి, కమ్ చాలా కమ్మగా ఉంటాయండి. ఇలా మిగిలిన బ్యాచ్లు కూడా అలా కొంచెం కొంచెం వేసుకొని తీసేసుకోవడమే. చూసారు, నూనె కూడా ఏమాత్రం పీల్చేసుకోదు, ఎక్కువ నూనె కూడా పీల్చుకోదండి.
ఇలా ట్రెడిషనల్గా చేసుకునే ఈ సంక్రాంతి పిండి వంటలో పోకుండలు ఒకటండి. మీకు చూపించడం కోసం ఇంత కొంచెం చేశానండి, లేకపోతే దగ్గర దగ్గర రెండు కేజీలు పిండి చేస్తాను. చాలా చాలా బాగుంటాయండి. నోట్లోని పెట్టుకొని తింటూ ఉంటే చాలా కమ్మగా ఉంటాయి. ఎంత రుచిగా ఉండే మన ట్రెడిషనల్ స్వీట్ పోకుండల వీడియో మీకు ఎలా అనిపించిందండి? చూసారా, పైన కరకరలాడుతుంది, లోపల స్మూత్గా ఉంటుంది. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, చాలా చాలా రుచిగా ఉంటాయి. మీరు ఎప్పుడూ ఒకవేళ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మేమైతే పోకుండలు అని అంటాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.